జెరాక్స్ తీసుకురా సార్, జెరాక్స్ తీసు, మొత్తం జెరాక్స్ తీసుకో తొందరగా రా, మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. మొత్తం తీసుకురా.
అన్ని ఇచ్చేసింది సార్. సార్ ఇచ్చేసింది సెట్ వాళ్ళకి.
ఇప్పుడు ఏం చేస్తున్నారు దాని మీద మీరు?
మీకు తెలియజేస్తున్నాం విలేజ్
మీరేం చేస్తున్నారన్నా భూమి పంట ఏమైనా పండిస్తానని అవకాశం ఉందా?
పండించుకుందామనే సార్, పండించుకోవాలనే
ముందు అవకాశం ఉందా? మీరు పండించుకోండి. పట్టాలైతే వాళ్ళకి ఇచ్చారండి, భూమి మీదే కదా, మీరు పండించుకోండి.
భూమి.
అబ్జెక్షన్ ఏమైనా వచ్చినప్పుడు చూడొచ్చు.
కొత్త పట్టాలు వచ్చినాయి సార్, అవి కూడా
ఆ పట్టాలకు ఇచ్చే ఏందనేది తర్వాత ఆలోచిద్దాం. నువ్వు పంట పండించుకోవడం ముఖ్యం కదా. అది అయ్యేది ఇప్పుడు కాదు, అది వాళ్ళు పిలిపించాలా, అది చాలా పని. ఇది ఎలక్షన్ టైం కదా. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ పంట నువ్వు పండించుకో. ఎవరన్నా అభ్యంతరాలు పెట్టినప్పుడు అప్పుడు ఏంటంటే చూద్దాం. నువ్వు పండించుకో, ముందు వాడు వస్తాడు కదా ఎవరో ఒకరు,
sir. Thank you sir, thank you sir,
పండించుకోండి. సరే.
thank you. Xerox తీసుకురా సార్, జెరాక్స్ తీసు, మొత్తం జెరాక్స్ తీసుకో తొందరగా రా, మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. మొత్తం తీసుకురా.
అన్ని ఇచ్చేసింది సార్. సార్ ఇచ్చేసింది సెట్ వాళ్ళకి.
అందరికీ జై భీమ్. ఈరోజు అల్లూరు సంబంధించిన దళిత వాడకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతమై వేరే వాళ్ళ స్వాధీనం చేసుకొని మా భూములు మాకు కాకుండా చేసేటువంటి కార్యక్రమం మీద ఈరోజు తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది. గత 20 ఏళ్ల నుంచి మా అనుభవంలో ఉన్నటువంటి భూములు ఈరోజు అన్యాక్రాంతంగా దాంట్లో శాండ్ మాఫియా, గ్రావెల్ మాఫియా కబ్జాదారులు మా భూములను ఆక్రమించుకొని ఈరోజు ఆ భూముల్లోకి మాకు చెందనీయకుండా పాలకపక్షం మరియు అధికారంలో ఉన్నటువంటి అధికారులను మేనేజ్ చేస్తూ ఈరోజు మా భూములు మాకు కాకుండా చేస్తున్నారు. దీనిపై విచారణ జరిపి మా భూములు మాకు అయ్యేదానికి ఈరోజు మాకు అనుకూలంగా ఈ ప్రభుత్వ అధికారులు స్పందించాలని, అదేవిధంగా మాకు సంబంధించినటువంటి ఈ భూముల్లో మాకు రక్షణ కల్పించి సత్వరం మాకు అనుకూలంగా ఈ యొక్క భూ చట్టాలను పరిగణలోకి తీసుకొని మా పట్ల మాకు అనుకూలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వాధికారులు మాకు అనుకూలంగా చేయవలసిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే. కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జై భీమ్.
మరియు సంబంధించినటువంటి భూమి 388 సర్వే నెంబర్, కొత్తగా రీసర్వేలో ల్యాండ్ పొజిషన్కి సంబంధించినటువంటి నెంబర్ కూడా మా దగ్గర ఉన్నది. 298 మొదలుకొని 297 వరకు ల్యాండ్ పొజిషన్లో సుమారు 20 ఎకరాల భూమి మాకు అనుకూలంగా వచ్చి ఉన్నది. కాకపోతే ఈ పాలక పక్షానికి చెందినటువంటి కొంతమంది అధికారులను అడ్డు పెట్టుకొని ఇప్పటి వరకు మా భూమిలో మాకు కాకుండా వేరే వాళ్ళు అన్యాక్రాంతంగా దౌర్జన్యంగా దిగి చేసుకుంటున్నారు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు కొంతమందికి మా వినతులు విన్నవించుకొని తర్వాత మా భూమిలో మేము ఈ యొక్క అందరం కలిసి సాగుబడి చేసుకున్న దానికి సంసిద్ధమైనాము. అధికారులు మాకు ఈ భరోసా కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, చేశాడు కదా, చెప్పాడు కదా.
మీకు తెలియజేసుకున్నాం.
మీరేం చేస్తున్నారన్నా? భూమి పంట ఏమైనా పండిస్తానని అవకాశం ఉందా?
పండించుకుందామనే సార్, పండించుకోవాలి.
ఉందా అవకాశం ఉందా? మీరు పండించుకోండి. పట్టాలైతే వాళ్ళకి ఇచ్చారండి, భూమి మీదే కదా, మీరు పండించుకోండి.
భూమి
అబ్జెక్షన్ ఏమైనా వచ్చినప్పుడు చూడొచ్చు. మీరేం చేస్తున్నారన్నా? భూమి పంట ఏమైనా పండిస్తానని అవకాశం ఉందా?
పండించుకుందామనే సార్, పండించుకోవాలి.
ఉందా అవకాశం ఉందా? మీరు పండించుకోండి. పట్టాలైతే వాళ్ళకి ఇచ్చారండి, భూమి మీదే కదా, మీరు పండించుకోండి.
భూమి.
అబ్జెక్షన్ ఏమైనా వచ్చినప్పుడు చూడొచ్చు.
కొత్త పట్టాలు సార్, అవి కూడా
ఆ పట్టాలకు ఇచ్చే ఏందనే తర్వాత ఆలోచిద్దాం. నువ్వు పంట పండించుకోవడం ముఖ్యం కదా. అది అయ్యేది ఇప్పుడు కాదు, అది వాళ్ళు పిలిపించాలా, అది చాలా పని. ఇది ఎలక్షన్ టైం కదా. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ పంట నువ్వు పండించుకో. ఎవరైనా అభ్యంతరాలు పెట్టినప్పుడు అప్పుడు ఏంటో చూద్దాం. నువ్వు పండించుకో, ముందు వాడు వస్తాడు కదా ఎవరో ఒకరు,
sir. Thank you sir, thank you sir,
పండించుకోండి. సరే.
thank you. Xerox తీసుకురా సార్, జెరాక్స్ తీసుకో, మొత్తం జెరాక్స్ తీసుకో తొందరగా రా, మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. మొత్తం తీసుకురా.
అన్ని చేసింది సార్. సార్ చేసింది సెట్ వాళ్ళకి.
అందరికీ జై భీమ్. ఈరోజు అల్లూరు సంబంధించిన దళిత వాడకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతమై వేరే వాళ్ళ స్వాధీనం చేసుకొని మా భూములు మాకు కాకుండా చేసేటువంటి కార్యక్రమం మీద ఈరోజు తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది. గత 20 ఏళ్ల నుంచి మా అనుభవంలో ఉన్నటువంటి భూములు ఈరోజు అన్యాక్రాంతంగా దాంట్లో శాండ్ మాఫియా, గ్రావెల్ మాఫియా కబ్జాదారులు మా భూములను ఆక్రమించుకొని ఈరోజు ఆ భూముల్లోకి మాకు చెందనీయకుండా పాలకపక్షం మరియు అధికారంలో ఉన్నటువంటి అధికారులను మేనేజ్ చేస్తూ ఈరోజు మా భూములు మాకు కాకుండా చేస్తున్నారు. దీనిపై విచారణ జరిపి మా భూములు మాకు అయ్యేదానికి ఈరోజు మాకు అనుకూలంగా ఈ ప్రభుత్వ అధికారులు స్పందించాలని, అదేవిధంగా మాకు సంబంధించినటువంటి ఈ భూముల్లో మాకు రక్షణ కల్పించి సత్వరం మాకు అనుకూలంగా ఈ యొక్క భూ చట్టాలను పరిగణలోకి తీసుకొని మా పట్ల మాకు అనుకూలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వ అధికారులు మాకు అనుకూలంగా చేయవలసిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే. కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై భీమ్.
మరియు సంబంధించినటువంటి భూమి 388 సర్వే నెంబర్, కొత్తగా రీసర్వేలో ల్యాండ్ పొజిషన్కి సంబంధించినటువంటి నెంబర్ కూడా మా దగ్గర ఉన్నది. 298 మొదలుకొని 297 వరకు ల్యాండ్ పొజిషన్లో సుమారు 20 ఎకరాల భూమి మాకు అనుకూలంగా వచ్చి ఉన్నది. కాకపోతే ఈ పాలక పక్షానికి చెందినటువంటి కొంతమంది అధికారులను అడ్డు పెట్టుకొని ఇప్పటి వరకు మా భూమిలో మాకు కాకుండా వేరే వాళ్ళు అన్యాక్రాంతంగా దౌర్జన్యంగా దిగి చేసుకుంటున్నారు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు కొంతమందికి మా వినతులు విన్నవించుకొని తర్వాత మా భూమిలో మేము ఈ యొక్క అందరం కలిసి సాగుబడి చేసుకున్న దానికి సంసిద్ధమైనాము. అధికారులు మాకు ఈ భరోసా కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, చేశాడు కదా, చెప్పాడు కదా.
మీరేం చేస్తున్నారన్నా? భూమి పంట ఏమైనా పండిస్తానని అవకాశం ఉందా?
పండించుకుందామనే సార్, పండించుకోవాలని
ముందు అవకాశం ఉందా? మీరు పండించుకోండి. పట్టాలైతే వాళ్ళకి ఇచ్చారండి, భూమి మీదే కదా, మీరు పండించుకోండి.
భూమి
అబ్జెక్షన్ ఏమైనా వచ్చినప్పుడు చూడొచ్చు.
మా కొత్త పట్టాలు వచ్చినాయి సార్, అవి కూడా ఇవ్వలేదు.
ఆ పట్టాలకు ఇచ్చే ఏందనే తర్వాత ఆలోచిద్దాం. నువ్వు పంట పండించుకోవడం ముఖ్యం కదా. అది అయ్యేది ఇప్పుడు కాదు, అది వాళ్ళు పిలిపించాలా, అది చాలా పని. ఇది ఎలక్షన్ టైం కదా. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ పంట నువ్వు పండించుకో. ఎవడన్నా అభ్యంతరాలు పెట్టినప్పుడు అప్పుడు ఏంటో చూద్దాం. నువ్వు పండించుకో, ముందు వాడు వస్తాడు కదా ఎవరో ఒకరు.
Sir thank you sir, thank you sir,
పండించుకోండి. సరే.
thank you. Xerox తీసుకురాకమ్మా sir, xerox మొత్తం జెరాక్స్ తీసుకురా తొందరగా రా, మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. మొత్తం తీసుకురా.
అన్ని చేసింది సార్. సార్ చేసింది సెట్ వాళ్ళకి.
అందరికీ జై భీమ్. ఈరోజు అల్లూరు సంబంధించిన దళిత వాడకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతమై వేరే వాళ్ళ స్వాధీనం చేసుకొని మా భూములు మాకు కాకుండా చేసేటువంటి కార్యక్రమం మీద ఈరోజు తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది. గత 20 ఏళ్ల నుంచి మా అనుభవంలో ఉన్నటువంటి భూములు ఈరోజు అన్యాక్రాంతంగా దాంట్లో శాండ్ మాఫియా, గ్రావెల్ మాఫియా కబ్జాదారులు మా భూములను ఆక్రమించుకొని ఈరోజు ఆ భూముల్లోకి మాకు చెందనీయకుండా పాలకపక్షం మరియు అధికారంలో ఉన్నటువంటి అధికారులను మేనేజ్ చేస్తూ ఈరోజు మా భూములు మాకు కాకుండా చేస్తున్నారు. దీనిపై విచారణ జరిపి మా భూములు మాకు అయ్యేదానికి ఈరోజు మాకు అనుకూలంగా ఈ ప్రభుత్వ అధికారులు స్పందించాలని, అదేవిధంగా మాకు సంబంధించినటువంటి ఈ భూముల్లో మాకు రక్షణ కల్పించి సత్వరం మాకు అనుకూలంగా ఈ యొక్క భూ చట్టాలను పరిగణలోకి తీసుకొని మా పట్ల మాకు అనుకూలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వాధికారులు మాకు అనుకూలంగా చేయవలసిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే. కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై భీమ్.
మరియు సంబంధించినటువంటి భూమి 388 సర్వే నెంబర్, కొత్తగా రీసర్వేలో ల్యాండ్ పొజిషన్కి సంబంధించినటువంటి నెంబర్ కూడా మా దగ్గర ఉన్నది. 298 మొదలుకొని 297 వరకు ల్యాండ్ పొజిషన్లో సుమారు 20 ఎకరాల భూమి మాకు అనుకూలంగా వచ్చి ఉన్నది. కాకపోతే ఈ పాలక పక్షానికి చెందినటువంటి కొంతమంది అధికారులను అడ్డు పెట్టుకొని ఇప్పటి వరకు మా భూమిలో మాకు కాకుండా వేరే వాళ్ళు అన్యాక్రాంతంగా దౌర్జన్యంగా దిగి చేసుకుంటున్నారు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు కొంతమందికి మా వినతులు విన్నవించుకొని తర్వాత మా భూమిలో మేము ఈ యొక్క అందరం కలిసి సాగుబడి చేసుకున్న దానికి సంసిద్ధమైనాము. అధికారులు మాకు ఈ భరోసా కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, చేశాడు కదా, చెప్పాడు కదా.
మీరేం చేస్తున్నారన్నా? భూమి పంట ఏమైనా పండిస్తానని అవకాశం ఉందా?
పండించుకుందామనే సార్, పండించుకోవాలని
ఉందా అవకాశం ఉందా? మీరు పండించుకోండి.
పట్టాలైతే వాళ్ళకి ఇచ్చారండి, భూమి మీదే కదా, మీరు పండించుకోండి.
భూమి
అబ్జెక్షన్ ఎవరు వచ్చినప్పుడు చూడొచ్చు.
కొత్త పట్టాలు సార్, అవి కూడా
పట్టాలకు ఇచ్చే ఏందనే తర్వాత ఆలోచిద్దాం. నువ్వు పంట పండించుకోవడం ముఖ్యం కదా. అది అయ్యేది ఇప్పుడు కాదు, అది వాళ్ళ పిలిపించాలా, అది చాలా పని. ఇది ఎలక్షన్ టైం కదా. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ పంట నువ్వు పండించుకో, ఎవరైనా అభ్యంతరాలు పెట్టినప్పుడు అప్పుడు ఏంటంటే చూద్దాం. నువ్వు పండించుకో, ముందు వాడు వస్తాడు కదా ఎవరో ఒకరు,
sir. Thank you sir, thank you sir,
పండించుకోండి. సరే.
thank you. Xerox తీసుకురాకమ్మా sir, xerox తీసు, మొత్తం జెరాక్స్ తీసుకో తొందరగా రా, మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. మొత్తం తీసుకురా.
అన్ని చేసింది సార్. సార్ చేసింది సెట్ వాళ్ళకి.
అందరికీ జై భీమ్. ఈరోజు అల్లూరు సంబంధించిన దళిత వాడకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతమై వేరే వాళ్ళ స్వాధీనం చేసుకొని మా భూములు మాకు కాకుండా చేసేటువంటి కార్యక్రమం మీద ఈరోజు తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది. గత 20 ఏళ్ల నుంచి మా అనుభవంలో ఉన్నటువంటి భూములు ఈరోజు అన్యాక్రాంతంగా దాంట్లో శాండ్ మాఫియా, గ్రావెల్ మాఫియా కబ్జాదారులు మా భూములను ఆక్రమించుకొని ఈరోజు ఆ భూముల్లోకి మాకు చెందనీయకుండా పాలకపక్షం మరియు అధికారంలో ఉన్నటువంటి అధికారులను మేనేజ్ చేస్తూ ఈరోజు మా భూములు మాకు కాకుండా చేస్తున్నారు. దీనిపై విచారణ జరిపి మా భూములు మాకు అయ్యేదానికి ఈరోజు మాకు అనుకూలంగా ఈ ప్రభుత్వ అధికారులు స్పందించాలని, అదేవిధంగా మాకు సంబంధించినటువంటి ఈ భూముల్లో మాకు రక్షణ కల్పించి సత్వరం మాకు అనుకూలంగా ఈ యొక్క భూ చట్టాలను పరిగణలోకి తీసుకొని మా పట్ల మాకు అనుకూలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వాధికారులు మాకు అనుకూలంగా చేయవలసిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే, కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే.
జై భీమ్.
మరియు సంబంధించినటువంటి భూమి 388 సర్వే నెంబర్, కొత్తగా రీసర్వేలో ల్యాండ్ పొజిషన్కి సంబంధించినటువంటి నెంబర్ కూడా మా దగ్గర ఉన్నది. 298 మొదలుకొని 297 వరకు ల్యాండ్ పొజిషన్లో సుమారు 20 ఎకరాల భూమి మాకు అనుకూలంగా వచ్చి ఉన్నది. కాకపోతే ఈ పాలక పక్షానికి చెందినటువంటి కొంతమంది అధికారులను అడ్డు పెట్టుకొని ఇప్పటి వరకు మా భూమిలో మాకు కాకుండా వేరే వాళ్ళు అన్యాక్రాంతంగా దౌర్జన్యంగా దిగి చేసుకుంటున్నారు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు కొంతమందికి మా వినతులు విన్నవించుకొని తర్వాత మా భూమిలో మేము ఈ యొక్క అందరం కలిసి సాగుబడి చేసుకున్న దానికి సంసిద్ధమైనాము. అధికారులు మాకు ఈ భరోసా కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, చేశాడు కదా, చెప్పాడు కదా.
మీరేం చేస్తున్నారన్నా? భూమి పంట ఏమైనా పండిస్తానని అవకాశం ఉందా?
పండించుకుందామనే సార్, పండించుకోవాలని.
ఉందా అవకాశం ఉందా? మీరు పండించుకోండి. పట్టాలైతే వాళ్ళకి ఇచ్చారండి, భూమి మీదే కదా, మీరు పండించుకోండి.
భూమి
అబ్జెక్షన్ ఎవరు వచ్చినప్పుడు చూడొచ్చు.
కొత్త పట్టాలు వచ్చినాయి సార్, అవి కూడా
ఆ పట్టాలకు ఇచ్చే ఏందనే తర్వాత ఆలోచిద్దాం. నువ్వు పంట పండించుకోవడం ముఖ్యం కదా. అది అయ్యేది ఇప్పుడు కాదు, అది వాళ్ళు పిలిపించాలా, అది చాలా పని. ఇది ఎలక్షన్ టైం కదా. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ పంట నువ్వు పండించుకో. ఎవడన్నా అభ్యంతరాలు పెట్టినప్పుడు అప్పుడు ఏంటో చూద్దాం. నువ్వు పండించుకో, ముందు వాడు వస్తాడు కదా ఎవడో ఒకడు.
Sir, thank you sir, thank you sir,
పండించుకోండి. సరే.
thank you. Xerox తీసుకురాకమ్మా sir, xerox తీసు, మొత్తం జెరాక్స్ తీసుకో తొందరగా రా, మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. మొత్తం తీసుకురా.
ఎలక్షన్ అన్ని చేసింది సార్. సార్ చేసింది సెట్ వాళ్ళకి.
అందరికీ జై భీమ్. ఈరోజు అల్లూరు సంబంధించిన దళిత వాడకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతమై వేరే వాళ్ళ స్వాధీనం చేసుకొని మా భూములు మాకు కాకుండా చేసేటువంటి కార్యక్రమం మీద ఈరోజు తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది. గత 20 ఏళ్ల నుంచి మా అనుభవంలో ఉన్నటువంటి భూములు ఈరోజు అన్యాక్రాంతంగా దాంట్లో శాండ్ మాఫియా, గ్రావెల్ మాఫియా కబ్జాదారులు మా భూములను ఆక్రమించుకొని ఈరోజు ఆ భూముల్లోకి మాకు చెందనీయకుండా పాలకపక్షం మరియు అధికారంలో ఉన్నటువంటి అధికారులను మేనేజ్ చేస్తూ ఈరోజు మా భూములు మాకు కాకుండా చేస్తున్నారు. దీనిపై విచారణ జరిపి మా భూములు మాకు అయ్యేదానికి ఈరోజు మాకు అనుకూలంగా ఈ ప్రభుత్వ అధికారులు స్పందించాలని, అదేవిధంగా మాకు సంబంధించినటువంటి ఈ భూముల్లో మాకు రక్షణ కల్పించి సత్వరం మాకు అనుకూలంగా ఈ యొక్క భూ చట్టాలను పరిగణలోకి తీసుకొని మా పట్ల మాకు అనుకూలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వ అధికారులు మాకు అనుకూలంగా చేయవలసిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే. కాపాడుకుందాం, కాపాడుకుందాం మన భూములు మనమే.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జై భీమ్.
మరియు సంబంధించినటువంటి భూమి 388 సర్వే నెంబర్, కొత్తగా రీసర్వేలో ల్యాండ్ పొజిషన్కి సంబంధించినటువంటి నెంబర్ కూడా మా దగ్గర ఉన్నది. 298 మొదలుకొని 297 వరకు ల్యాండ్ పొజిషన్లో సుమారు 20 ఎకరాల భూమి మాకు అనుకూలంగా వచ్చి ఉన్నది. కాకపోతే ఈ పాలక పక్షానికి చెందినటువంటి కొంతమంది అధికారులను అడ్డు పెట్టుకొని ఇప్పటి వరకు మా భూమిలో మాకు కాకుండా వేరే వాళ్ళు అన్యాక్రాంతంగా దౌర్జన్యంగా దిగి చేసుకుంటున్నారు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు కొంతమందికి మా వినతులు విన్నవించుకొని తర్వాత మా భూమిలో మేము ఈ యొక్క అందరం కలిసి సాగుబడి చేసుకున్న దానికి సంసిద్ధమైనాము. అధికారులు మాకు ఈ భరోసా కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, చేశాడు కదా, చెప్పాడు కదా.
మీరేం చేస్తున్నారన్నా? భూమి పంట ఏమైనా పండిస్తానని అవకాశం ఉందా?
పండించుకుందామనే సార్, పండించుకోవాలనే.
ముందు అవకాశం ఉందా? మీరు పండించుకోండి. పట్టాలైతే వాళ్ళకి ఇచ్చారండి, భూమి మీదే కదా, మీరు పండించుకోండి.
భూమి
అబ్జెక్షన్ ఏమైనా వచ్చినప్పుడు చూడొచ్చు.
కొత్త పట్టాలు వచ్చినాయి సార్, అవి కూడా ఇవ్వకుండా.
ఆ పట్టాలకు ఇచ్చే ఏందనే తర్వాత ఆలోచిద్దాం. నువ్వు పంట పండించుకోవడం ముఖ్యం కదా. అది అయ్యేది ఇప్పుడు కాదు, అది వాళ్ళు పిలిపించాలా, అది చాలా పని. ఇది ఎలక్షన్ టైం కదా. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ పంట నువ్వు పండించుకో. ఎవడన్నా అభ్యంతరాలు పెట్టినప్పుడు అప్పుడు ఏంటో చూద్దాం. నువ్వు పండించుకో, ముందు వాడు వస్తాడు కదా ఎవరో ఒకరు.
Sir thank you sir, thank you sir,
పండించుకోండి. సరే.
thank you. Xerox తీసుకురాకమ్మా.